కాస్త యాక్టర్గా మారి మా పక్క ఫ్లాట్లోనే ఉండేటువంటి మా Aditi Bhavaraju గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, please.
Gosh. Um, um, first of all, congratulations to the whole team of uh, Dhandoraa. ఒక రియల్ లైఫ్ స్టోరీని బేస్ చేసుకుంటూ, అదే సీరియస్నెస్ని మెయింటైన్ చేస్తూ, ఒక మెసేజ్ ఇస్తూ, కమర్షియల్ ఆస్పెక్ట్ని మెయింటైన్ చేస్తూ, అక్కడక్కడ కామెడీ ఇస్తూ, um, ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయాలని um, చేసిన movie Dhandoraa. And I think Murali garu has done a brilliant job in balancing all of those aspects in one movie. నిజంగా చెప్పాలంటే శివాజీ గారు ఈరోజు వస్తున్నారంటే నాకు భయం వేసింది. అందుకని ఈరోజు ఫుల్గా బట్టలు వేసుకున్నా, ఎందుకంటే ఆయన తిడతారు. So so I'm just kidding, but సీరియస్గా శివాజీ గారు, నందు గారు, రవికృష్ణ గారు, బిందు మాధవి గారు and Mounika, these are such talented actors with with an amazing impact they have. So ఇంతమంది స్ట్రాంగ్ క్యారెక్టర్స్ని బ్యాలెన్స్ చేస్తూ సినిమా తీయడం, I don't think it was an easy task, but Murali garu has done that. Benny గారికి ఫస్ట్ thank you చెప్పాలి. ఈ సినిమాలో నన్ను ఒక చిన్న క్యామియోకి అడిగారు, and I was not really interested in acting, but నేను స్క్రిప్ట్ విన్నాక, నా రోల్ ఎస్పెషలీ విన్నాక నాకు చాలా నచ్చింది. సో I said సరే చేస్తాను అన్నాను. కోఇన్సిడెంటల్గా మార్కే రాబిన్ గారికి నేను ఒక పాట పాడాను ఇదివరకు. ఆ పాట ఈ సన్ ఈ సినిమాలోనే ఉందని దాని తర్వాత తెలిసింది నాకు. So acting is really wonderful passion, but నా main profession singing. I'm a singer, so for me it gave me more happiness when I got the song Pilla. So Marke Robin గారు ఇక్కడ లేరు, but I want to sing few lines of that song for you all. బావా ఇటు చూడరో తొంగి నన్ను చూడరో, గుండెల్లోనే ఉన్నావు, రాసిస్తా నీకు నా ప్రేమ. బావా పుట్టినవురో భాగ్యం చేసినవురో, కొట్టేసావు మనసారా, గుండెల్లో నా దండోరా. Thank you, thank you so much. All the best to the whole team, the whole crew. I know how hard everyone works, especially ఒక విలేజ్ సెటప్లో సినిమా తీయడం చాలా చాలా కష్టం. సో పనిచేసిన అందరికీ కంగ్రాచులేషన్స్, అండ్ తప్పకుండా uh, అందరూ వచ్చి ట్వంటీ ఫిఫ్త్న దండోరా చూడాలని కోరుకుంటున్నాను. All the best.